పదకొండున్నరకి టికెట్ తీసుకు పదిన్నరకి టికెట్ తీసుకున్నాము మేము ఇక్కడ.
ఉమ్.
ఒక రూమ్ టికెట్ తీసుకున్నాము.
ఉమ్.
పది పదిన్నరకు తీసుకుంటే ఒక గంట లేట్ అయింది దర్శనం వచ్చేలేపుకి. వీళ్ళు గంటకే క్రెడిట్ అయిందని ఫైవ్ హండ్రెడ్ కట్ చేసినారు. అడ్వాన్స్ వెయ్యి రూపాయలు తీసుకున్నారు మాది. సరే తీసుకున్నారు, ఎంత పడిందో కట్ చేసుకున్నాం అమౌంట్. మిగతా చేయాలి కదా అమౌంట్, ఎందుకు ఇట్లా వెయ్యి రూపాయలు ఎందుకు కట్ చేయడం?
మీరు ఎక్కడి నుంచి వచ్చినారు అందరూ?
మాది కర్నూలు పక్కన కోడుమూరు అన్న మాది. ఇక్కడ ఇట్లా చేస్తే ఎట్లనా?
ఇట్లా శ్రీశైలంలో లేదు, తిరుపతిలో ఎక్కడ లేదు, ఓన్లీ ఈ ఉరుకుంద దేవస్థానంలో ఉంది. అది ఎందుకు అట్లా చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. కొత్త అంటున్నారు వీళ్ళు. అది దయచేసి మా డబ్బు మాకు ఇచ్చేసి మళ్ళీ ఊరికి వెళ్ళిపోతాం ఇక్కడ నుంచి.
ఛార్జీ రాలేవు మాకు పోనీకి కానీ.
ఉమ్.
ఛార్జీలు తిండి గుని లేవనా? ఎట్లా ఇప్పుడు ఎట్లా చేస్తారు?
ఎన్ని రూములు తీసుకున్నారు?
ఒకరే రూమే తీసుకున్నామన్నా,
ఒక్కోటి.
వీళ్ళు ఇట్లా చేస్తే వెయ్యి రూపాయలు ఇచ్చినామన్నా.
ఎంత ఇచ్చినారు మీరు ఫస్ట్? ఇప్పుడు ఏమంటున్నారు?
ఇప్పుడు ఇయ్యనంటున్నారు ఫైవ్ హండ్రెడ్ రిటర్న్.
ఎంత లేట్ అయింది? ఎంతసేపు?
గంట లేట్ అయిందని జస్ట్ గంట లేట్ అయింది, గంటకి ఫైవ్ హండ్రెడ్ కట్ చేస్తారా? ఆన్లైన్ బుకింగ్ అంటారు. ఏంది ఆన్లైన్ బుకింగ్ అన్న? కొత్తగా ఈ సంవత్సరం కొత్తగా పెట్టి ఎట్లా న్యాయమా ఇది?
చెప్తలేరా మాట ముందే
కొంతమంది డబ్బులు ఉండేవాళ్ళు ఉంటారు, లేకుండా ఉండేవాళ్ళు ఉంటారు.
ముందే చెప్పింటే ఒక ముందే వస్తుంటే కదా, పది నిమిషాలు ముందరే చేస్తుంటాం కదా మాము.
ఆ,
అంతా ఇప్పుడు ఉత్త చేతిలో ఉండేవాళ్ళు ఏం చేయాలి?
ఇప్పుడు కొత్తగా పెట్టి మీరు ఇట్లా కట్ చేసిన అంటే ఎట్లా?
ఆ.
పది నిమిషాల ముందరే చేస్తుంటే కదా, చేసింటే మాకు.
ఒకేసారి ఐదు వందలు పట్టుకుంటే పోయే ఛార్జ్ ఉండాలి కదా కొంతమందికి.
ఓకే.